Tirumala Tirupati దేవస్థానానిది సుదీర్ఘ చరిత్ర. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువుదీరిన ప్రాంతం. శేషాచలంపై శ్రీవారు వెలిసిన దివ్యధామం తిరుమల. అటువంటి పుణ్యక్షేత్రం చెంతన వెలిసిన ఆధ్యాత్మిక నగరం tirupathi. శతాబ్దాల కింద tirupathi ఓ చిన్న గ్రామం. ఎన్నెన్నో పేర్లతో పిలువబడి ఇప్పుడు ఆధ్యాత్మికతానికి పుట్టినిల్లుగా మారింది. మానవ జీవన విధానానికి, మనుగడకు, పూర్వీకుల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యాలుగా నిలిచే శిలా శాసనాలు tirupathi ఘన చరిత్రను మనకు కళ్లకు కట్టినట్లుగా ఉన్నాయి. అటువంటి tirupathi ఈ నెల 24వ తేదీన పుట్టినరోజు జరుపుకుంటోంది. దాని వెనుక ఉన్న కథను ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. తిరుమలలో వెలిసిన శ్రీనివాసుని దర్శనానికి లక్షలాది మంది తిరుమల భక్తులు చేరుకుంటారు. ఇలా వచ్చే భక్తులు ముందుగా tirupathi చేరుకోవాల్సిందే. చిన్న కుగ్రామంగా ఉన్న tirupathi అంచెలంచెలుగా ఎదిగింది. ఉమ్మడి ఏపీలోనే ఒక మహానగరమైంది. అయితే ఇలా రూపాంతరం చెందాలి అంటే ఎన్నో రకాల కథనాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం 1130 ఫిబ్రవరి 24న tirupathi ఆవిర్భవించినట్లు చరిత్ర చెబుతోంది. సౌమ్య నామ సంవత్సరం ఉత్తర నక్షత్ర సోమవారం ఫాల్గుణ పౌర్ణమి నాడు రామానుజుల గోవిందరాజుల పీఠాధిపతిని ప్రతిష్ఠించారని, నిత్య కైంకర్యములు చేసి 4 మాడవీధులను అగ్రహారాలతో tirupathi నిర్మించడం మొదలు పెట్టారని చరిత్ర చెబుతోంది. నాటి బీజమే నేటి tirupathi నగరం. ఈ ఆధారాన్ని అనుసరించి ఏటా ఫిబ్రవరి 24వ తేదీన tirupathi నగరం పుట్టినరోజు వేడుకలు చేసుకుంటోంది. ఈ ఏడాది 24 శనివారం 894వ పుట్టినరోజును జరుపుకోనుంది. 893 సంవత్సరాల క్రితం ఫిబ్రవరి 24న శ్రీ వైష్ణవ సన్యాసి భగవద్ రామానుజాచార్యులు నగరం నడిబొడ్డున ఉన్న గోవిందరాజస్వామి ఆలయాన్ని నిర్మించారని తెలుస్తోంది. ఈ నగరాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చారని కూడా చరిత్ర చెబుతోంది. మొదట పట్టణంగా ఉన్న tirupathini Govindaraja పట్టణమని, ఆ తర్వాత రామానుజపురమని 13వ శతాబ్దం ప్రారంభం నుంచి tirupathi అని పిలవడం ప్రారంభించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. నవంబర్ 24న మహానగరం tirupathi పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి.